ఖతం. చెవు పోటు, చెవులో సీము గారటం, చెవు వినపడకపోవటం, ఇవన్నీ కూడా చక్కగా తగ్గుతాయి. ఈ యొక్క కాడని చాలా చక్కగా తగ్గుతాయి.
ఆహా.
ఆదివారం రోజు తీసుకొని బొగ్గులు అంటారు, రాక్షస బొగ్గులు అంటారు, సండ్ర బొగ్గులు. సండ్ర బొగ్గులు బాగా కాల్చి ఆ నిప్పుల మీద వేస్తే సర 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 కాలుతూ ఉంటుంది. వాళ్ళ పక్కనున్న వారు వాళ్ళనే మోసం చేస్తారు, వాళ్ళ పక్కనున్న వారు వాళ్ళనే విపరీతమైన ప్రయోగాలు చేసి వాళ్ళని నాశనం చేసేంత వరకు వాళ్ళకి నిద్రపట్టదు, వాళ్ళు నాశనం అయిపోతారు.
హరి ఓం స్వామి. స్వామి లోపలికి ఎక్కడికి వెళ్తున్నారు?
వెళ్తున్నానయ్యా మూలిక కోసం.
మెల్లగా మెల్లగా. ఈ కొమ్మలన్నీ అడ్డున్నాయి ఇక్కడ. ఏ మూలిక కోసం స్వామి?
మహాతల్లి కోసం వచ్చా.
ఇదిగో ఈ పచ్చని చెట్టు ఇదా? పచ్చగా ఉంది. ఏ స్వామి?
ఇది
ఓ ఇదా? ఓ, ఏం పేరు స్వామి ఈ మూలిక పేరు?
నాగస్వరం.
నాగస్వరం అంటారా?
నాగస్వరం కలమంద అంటారు.
కలబంద.
అడవిలో కలమంద, ఇది నాగస్వరం కలమంద అంటారు దీన్ని.
అంటే నాగపాముల మీద ఉన్నటువంటి గీతల్లాగా ఉంది స్వామి.
అవును సార్.
స్వామి ఇది ఆయుర్వేదంలో ఎలా ఉపయోగిస్తారు స్వామి?
ఇది చాలా గొప్ప మూలిక నాయన.
ఆహా.
అంటే దీని యొక్క విశేషాలని తెలుసుకోవటం కోసం పూర్వం నుంచి గురువుల దగ్గర సేవ చేసిన వారికి మాత్రం అర్థమవుతుంది. ఇంకోటి ఏంటంటే ఇది చాలా అడవుల్లోకి రావాలి. చాలా అడవుల్లోకి వస్తే కానీ ఒక మూలిక దర్శనం కాదు మనకి.
ఆహా.
చాలామంది ఏమనుకుంటారంటే మనకు ఈజీగా దొరుకుతుంది అనుకుంటారు, కానీ ఈ మూలికని తీసే విధానంలో కూడా చాలా కష్టపడాలి.
ఆహా.
ఇంకోటి ఏంటంటే ఈ మూలికను మనం అమావాస్య పున్నమి ఆ తిథుల్లో తీసుకోవాలి.
ఆహా.
తీసుకుంటే మంచిది. పున్నమి కంటే కూడా అమావాస్య తిథులు ఇంకా చాలా మంచిది.
ఆహా.
ఈ యొక్క ఏరు కానీ, ఈ చెట్టు యొక్క ఏరు కానీ, ఈ చెట్టు యొక్క కాండంలో ఉన్న యొక్క రసం కానీ చాలా ప్రాధాన్యమైనది, విలువలు కలిగినది. చాలామందికి కూడా ఈ యొక్క మూలిక విధానం గురించి పూర్వంలో మహనీయులకి చాలామందికి తెలుసు. అయితే ఇప్పుడు కాలము తొరులుతున్న సమయంలో మన ప్రాచీన వైద్యం మొత్తం కూడా వెనకబడిపోతుంది. ఎవరో ఒకళ్ళు మాకులాంటి వాళ్ళు వారు ముందుకొచ్చి ఇలాంటి ఈరోజు అందరూ కూడా చూపించడం జరుగుతుంది. ఈ ప్రాచీన వైద్యానికి సంబంధించిన వాళ్ళు పరంపర్య వైద్య మహా సంఘం నుంచి చాలామంది కూడా ఈరోజు మూలికల గురించి ప్రత్యేకమైన మూలికలు చూపిస్తూ వాటి యొక్క గొప్పతనం చెప్తూ దానికి కావాల్సిన విధానాన్ని ఎలా చేయాలి, ఎలా తీసుకోవాలి, ఎలా చేస్తే మంచిదని వివరంగా చెప్తున్నారు. అందులో భాగంగా మేము కూడా ఈ యొక్క అడవులలోకి వచ్చేసేసి మంచి మంచి మూలికలు మా పూర్వీకులు ఏ అయితే చూపించారు దానివల్ల ఎలాంటి ఉపయోగాలు ఉంటాయి, ఈ ఉపయోగాలు వల్ల మనం ప్రజలకు ఏం చేయగలము అనే విషయాన్ని గమనించుకొని మేము ఈ యొక్క మూలికల గురించి చాలా దూరం నుంచి అడవిలలో తిరుగుతూ వీటిని గమనిస్తూ వీటిని యొక్క పరిశోధన చేసుకుంటూ ఈ యొక్క ఈ మూలికని అందరికీ తీసుకెళ్లి పరిచయం చేస్తూ ఈ యొక్క మూలిక వల్ల చాలామంది చాలామంది మేలుగొన్న వాళ్ళు చెప్తూ ఉంటే మాకు ఆనందం వేస్తుంటుంది. అయ్యో, ఇంత ప్రాచీన వైద్యాన్ని ఇంకా మనోళ్ళు చాలామంది తెలియక అమాయకంగా గుర్తించట్లేదు అని నాకు మా తపన కాదు.
గుర్తించట్లేదు.
ఇప్పుడు మన శ్రీశైలం ఓం శ్రీ బాలాసిద్ధిపీఠం ఛానల్ ద్వారాగా మేము చాలా చాలా విధాలుగా మేము ఈ యొక్క మూలికాన్ని పరిచయం చేయాలని అడవిలో తిరుగుతూ మామూలుగా కొంతమంది అయితే అంటారు, ఎందుకు స్వామి మీరు అంత అడవిలో పోయి వీడియో తీస్తారంటే, పూర్వం నుంచి ఉన్న మన వైద్యాన్ని మేము పరిచయం చేయాలి. మేము కొద్దిసేపు చాకరీ చేసినల్లా వాళ్ళకి భవిష్యత్తు వర్తమానంలో ఓహో ఫలానా మూలిక దానికి పనిచేస్తుంది కదా అనే విషయం గురించి వాళ్ళకి తెలుస్తుంది, వారికి వారి పిల్లలకి ఉపయోగించుకుంటారని మా దృఢమైన నమ్మకంతో మన శ్రీశైలం ఓం శ్రీ బాలాసిద్ధిపీఠం యూట్యూబ్ ఛానల్ ద్వారాగా మేము ఈ యొక్క కృషి చేసి అందరికి కూడా మేము పంపించడం జరుగుతుంది. శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారి పుణ్యక్షేత్రమైన శ్రీశైలంలో మేము ఉంటూ ఈ యొక్క ప్రాచీన వైద్యాన్ని మేము చేస్తూ ఉన్నందుకు మేము చాలా సంతోషిస్తున్నాం. అదేవిధంగా మాకు పెద్దలు ఇచ్చిన ఈ యొక్క అవకాశాన్ని ఎన్నో జన్మల పుణ్యంగా భావిస్తూ వారు మమ్మల్ని ఆశీర్వదించి ఈ యొక్క మూలికని పరిచయం చేస్తున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. అయితే మనం ఈ మూలికల విషయం గురించి మీకు వివరంగా చెప్తాను. గ్రహ ప్రభావాలు తగిలినాయి, మాకు చెడు జరుగుతుంది, మా ఇంట్లో చాలా వరకు మేము ఇంతకుముందు పెద్ద కోటీశ్వరులు అండి, మేము బెంజీ కారులో తిరిగాము, ఇవాళ మేము బికారులం అయ్యామని చెప్తూ ఉంటారు చాలామంది. మేము కూడా చాలామంది వింటుంటాం, ఏం జరిగింది నాయన అని. అయితే వాళ్ళ మీద పరప్రయోగం చేస్తారు, విషప్రయోగం చేస్తారు. వాళ్ళ పక్కనున్న వారు వాళ్ళనే మోసం చేస్తారు, వాళ్ళ పక్కనున్న వారు వాళ్ళనే విపరీతమైన ప్రయోగాలు చేసి వాళ్ళని నాశనం చేసేంత వరకు వాళ్ళకి నిద్రపట్టదు, వాళ్ళు నాశనం అయిపోతారు. అలాంటి ప్రభావం జరగకుండా ముందుగానే మనం ఈ ఒక్క నాగస్వరం ఏరుల్ని అమావాస్య రోజున తీసుకెళ్ళి, ఎప్పుడు అమావాస్య రోజున తీసుకెళ్ళాలి అంటే చతుర్దశి రోజు వచ్చి ఈ యొక్క నాగస్వరం ఒక ఏరులకి చిన్నగా చక్కగా అటుపక్క ఇటుపక్క మంచిగా తోమి ఒక 4 లేదా ఒక 5 చెంబులు నీళ్లు పోసి, అయ్యా మా యొక్క కర్మల్ని తీసేయడానికి మీ ద్వారాగా మాకు మేలు జరిగిద్దని వచ్చాము, మమ్మల్ని కాపాడే బాధ్యత నీదే అని చెప్పి ఈ యొక్క నాగస్వరం ఏరులకి అక్కడ నీళ్లు పోసి ఆదివారం రోజున కానీ లేదా అమావాస్య రోజు అంటే ఆదివారం కలిసిన అమావాస్య రోజు కానీ వచ్చినట్లయితే ఈ ఏరుని తీసుకెళ్ళిన మనము ఎండిలో కానీ బంగారంలో కానీ పంచలోకాల్లో కానీ తాయితలా ధరిస్తే వారికి ఎలాంటి ప్రభావం అయినా సరే ఏదో ఒక పీడకలు వచ్చినట్టు వచ్చి వెళ్ళిపోతుంది.
అమావాస్య.
ఆ ప్రభావాలు మొత్తం ప్రభావాలు జరగకుండా ఎలాంటి ప్రభావాన్ని కూడా జరగనీయకుండా మనకి కంచుకోటలాగా నిలబడుతుంది ఈ ఒక్క ఏరు ఒక్క ప్రభావం అంత పెద్ద గొప్పది.
ఓహో.
అయితే ఇంకొక విషయం ఏంటయ్యా అంటే ఈ యొక్క కాడ అంటే ఈ నాగస్వరము ఈ కాడతోటి ఒక గొప్ప ప్రయోగం ఉంది, చాలా గొప్ప ప్రయోగం ఉంది.
ఏంటండి అది?
పూర్వం నుంచి చాలామంది చీముల్లో చీము కారుతుంది మాకు చెవులల్లో, మాకు చెవులల్లో రక్తం కూడా కారుతుంది, మాకు చెవులు సరిగా వినపడతలేదు, ఎవరు కూడా మమ్మల్ని పట్టించుకోవట్లేదు, ఏ డాక్టర్ దగ్గర పోయినా ఏయో ఫార్మాలిటీకి సంబంధించిన ట్యాబ్లెట్లు ఇస్తున్నారు, దానికి సంబంధించిన లిక్విడ్లు ఇస్తున్నారు, వాడుతున్నాము అంతే. ఒక్కొక్కళ్ళు 10 సంవత్సరాలు, 15 సంవత్సరాలు, 20 సంవత్సరాలు, ఈ రోజుకు కూడా కొంతమంది సీము గారుకుంటా ఉంటూ ఉంటుంది. అది వాళ్ళు ఏంటంటే వాళ్ళకి సంబంధించిన ఉన్న ఫార్ములా, వాళ్ళ దగ్గర ఉన్న ఫార్ములా ఇచ్చి ఇది వాడుకోండి మీకు మంచి జరుగుతుందని చెప్తారు వాళ్ళు. ఓకే, కాదనం, ఎందుకంటే మనకి వైద్యం అనేది, వైద్యం యొక్క విధానం అనేది ఆచరించవలసిన బాధ్యత, ఆచరించాలి కూడా. కానీ కొన్ని సంవత్సరాలు కూడా జరగని వినని ఒక గొప్ప విషయం ఏంటంటే ఈ యొక్క కాడని ఆదివారం రోజు తీసుకొని బొగ్గులు అంటారు, రాక్షస బొగ్గులు అంటారు, షండ్ర బొగ్గులు. సండ్ర బొగ్గులు బాగా కాల్చి ఆ నిప్పుల మీద వేస్తే సర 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 కాలుతూ ఉంటుంది, మెత్తగా అయిపోతుంది ఎన్నపొసలాగా. ఈ యొక్క ఏరులో ఉన్న రసాన్ని తీయాలి,
కాండానికి ఉన్న రసాన్ని.
కాండానికి ఉన్న రసాన్ని ఈ యొక్క ఏరులు మనం అనుకున్న ప్రయోగం ఏది చిత్ర ప్రభావ నివారణకి ఈ యొక్క కాండాన్ని ఇలా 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 తిప్పితే, ఇలా తిప్పంగానే ఈ యొక్క కాండంలో ఉంచి బాగా తెల్లటి రసం వస్తుంది.
రసం, తెల్లటి తెల్లటి రసం వస్తూ ఉంటుంది.
తెల్లటి రసం వస్తుంది.
ఇలా పిండుతూ ఉంటే రసం వస్తూ ఉంటుంది, పిండుతూ ఉంటే రసం వస్తూ ఉంటుంది. ఈ రసాన్ని మొత్తాన్ని కూడా ఒక్క కాడ రసాన్ని తీసుకుంటే ఇంచుమించుగా ఈ కాడ రసం వేసే లోపల మీకుండే చెవుపోటు తగ్గుతుంది. మీకు చెవులో ఉండే ఎక్కడో మాకు వినపడతలేదండి, ఎవరు పిలిచారంటే భార్యాభర్తలు ఈ చెవుడు వల్ల కొట్టుకొని ఇడిపోయిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఒక స్నేహితుడు ఉన్నాడు అనుకోండి, ఏందిరా నీకు వినపడతలేదా అంటే వినపడతలేరా అని అంటే వాడు ఏడ ఫీల్ అవుతురా, సరేగా వినపడలేదా నేను ఆ లోపల ఉన్నా కానీ అంటాడు. అలాగా కవర్ అయ్యే వాళ్ళు చాలా మంది ఉన్నారు. సీము కారుతూ ఉంటది, దూదు పెట్టుకుంటుంటారు, మానసికంగా బాధపడతా ఉంటారు. అదే ఒక నాగస్వరము ఈ కలమందం తీసుకెళ్లి నిప్పుల్లో వేసిగిన ఈ రసం తీసుకిన ఒక వారం రోజులకైనా చెవుల్లో వేస్తేనా చాలా చక్కగా తగ్గుతాయి. చాలా మంది అంటారు, చూసారా ఏమిరా ఇది పాము చెవులా అంటారు. ఏంది అంటే ఏడో ఉండి విన్నాడు వీడు, మా మాట విన్నాడు, పాము చెవులు ఉన్నాయి అనుకుంటా వీడికి అంటారు. ఈ నాగస్వరం ఒక ఏరు ఈ యొక్క కాండానికి సంబంధించిన గొప్పతనం ఏంటంటే ఈ యొక్క రసము రెండు చెవుల్లో వేయటం వల్ల వారికి చెవుపోటు తగ్గుతుంది, చెవులో సీము కారడం తగ్గుతుంది, శివు యొక్క వినబడకపోవడం ధ్వని కూడా క్లియర్గా వినపడుతుంది.
వేరు కాండం.